మురళీ గారు ఎక్కడి నుంచి వచ్చారంటే బెంగళూరు నుంచి వచ్చారండి. Native from Guntur. So గుంటూరులో ఉండి వాళ్ళ నాన్నగారు ఒక చిన్న మెడికల్ షాప్లో పనిచేస్తూ, తల్లి గృహిణిగా ఉంటూ, మంచి చెడు చూసుకుంటూ, ఒక్కడే కొడుకు, కష్టపడి చదివించుకుంటూ, ఇంట్లో ఎన్నో సమస్యలతో ఈ స్టేజ్లో వచ్చి ఒక మంచి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇంకా ఇంకా పైకి వచ్చే పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఈరోజు ఒక మానసిక పరిస్థితి కూడా కోల్పోతానేమో అన్న భయాందోళన ఒక పక్కన ఈ సమస్య మీ అందరికీ చాలా చిన్నదిగా అనిపిస్తుందండి. చెప్తే అదేదో ఇదేనా సమస్య అంటారు. కానీ ఆ సమస్య ఎంత పెద్ద సమస్య అనేది మగవాళ్ళకి, మగవాళ్ళ కుటుంబ సభ్యులకి మాత్రమే తెలుస్తుంది. తప్పుడు కేసులు వేసి బెదిరించడం, లేదు మీ అమ్మ మీ నాన్ని జైలుకి పంపించేస్తాను, నువ్వు వేరే కాపురం పెట్టకపోతేనని బెదిరించడం, ఆ రకంగా కూడా అగ్రిమెంట్ మీద సంతకం పెట్టానంటే ఏ రకమైన భయాందోళనకి వాళ్ళు నన్ను తీసుకువెళ్ళారని మీరు దయచేసి గుర్తించాలని. అదే రకంగా తల్లిదండ్రులు అంటే కనీసం కుక్కలు విశ్వాసం చూపిస్తాయి. మనం పెట్టిన అన్నం తిని ఒక పూట పెట్టినా రెండు పూటలు పెట్టినా మనం వెనకాలే పరిగెట్టుకుంటూ వస్తాయి. మరి కడుపును పుట్టిన పిల్లల్ని 30 ఏళ్ళు 25 ఏళ్ళ వరకు సాకి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే వరకు చూసి ఈరోజు ఒక భార్య రాగానే భార్యతో పాటు వెళ్ళిపోతుంటే మేము మా తల్లిదండ్రులు చూపించిన దానికి విశ్వాసం ఎప్పుడు ఎక్కడ ఎలా చూపించాలో అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళని బెంగళూరు రానివ్వకూడదు, మేము గుంటూరుకి పోకూడదు.